నమస్తే, m news కి స్వాగతం. నా పేరు రేవతి. మాజీ ఎంపీ lagadapati rajagopal Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం కళ్యాణ ఉత్సవ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం మీడియాతో మాట్లాడిన lagadapati తెలంగాణ ఎన్నికలపై పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ప్రజలు పార్టీ ప్రలోభాలకు లొంగకుండా ఈసారి స్వతంత్రంగా తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారని lagadapati అన్నారు. తెలంగాణలో ఎన్నికల పోరు ఉత్కంఠభరితంగా సాగుతుందని తెలిపారు. డిసెంబర్ ఏడవ తారీఖున సర్వే ఫలితాలను విడుదల చేస్తామన్నారు. తెలంగాణలో దాదాపు తొమ్మిది నుంచి పది స్థానాల స్వతంత్ర అభ్యర్థుల గెలుపు తథ్యమని, రోజుకు ఇద్దరి పేర్ల చొప్పున స్వతంత్ర అభ్యర్థుల సర్వే ఫలితాలను విడుదల చేస్తానని lagadapati పేర్కొన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని నారాయణపేట నుంచి శివకుమార్ రెడ్డి, ఆదిలాబాద్ జిల్లా బౌద్ధ్ ఎస్టీ నియోజకవర్గం నుంచి జాదవ్ అనిల్ కుమార్ల గెలుపు ఖాయమని శ్రీవారి పాదాల చెంత రాజగోపాల్ ప్రకటించారు.
చెప్పడానికి నాకు ఇబ్బంది అని కాదు, లేకపోతే చెప్పకూడదని కాదు, ఎందుకంటే ఎక్కడ నియమం నియమం లేదు. కానీ సరే, చాలా ఆసక్తికరంగా జరుగుతున్న పోరు మనం చూస్తున్నాం అందరూ కూడా మొత్తం, అంటే ఒక రాష్ట్రం కాదు, ఇరు రాష్ట్రాలు కూడా ఆసక్తిగా చూస్తున్నాయి. సో అందుకని కొంత ఉత్కంఠత కూడా ఉంది. సో పదే పదే చాలామంది అనేక చోట్ల అడుగుతూనే వచ్చారు. అందరికీ ఒకటే మాట చెప్పాను, ఏడో తారీఖు సాయంత్రం చెప్తా అని చెప్పాను. అయితే ఇప్పుడు కూడా మీకు ఎందుకంటే పూర్తిగా చెప్పాను, కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అది మిగతా అన్ని వివరాలు ఏడో తారీఖు చెప్తాను. ఒక ఎట్లాగ మీరు ప్రతి నెల వస్తున్నాను, మీరంతా కూడా అంతా ఆదరిస్తున్నారు ఇక్కడ. ప్రతిసారి ఏదో ఒకటి చెప్పమన్నారు. భగవంతుని దర్శనం గురించి, ఇక్కడ ఉన్న సౌకర్యాల గురించి, భగవంతు ఆశీర్వాదం గురించి కూడా మీకు అనేకసార్లు చెప్పాను. ఒక విషయం చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే మన గద్దర్ మామ చెప్పినట్టుగా నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అంటూ విస్తృతమైన భలే భలే తెలంగాణ ఎన్నికల పోరు సాగుతుంది. అక్కడ అందరూ ఉత్కంఠతతో ఆసక్తితో చూస్తూనే ఉన్నారు. ఈ తరుణంలో ఒకటే విషయం చెప్పగలను ఏంటంటే, నేను పరిశీలించిన అంశాలు అనేకం ఉన్నాయి. అందులో ముఖ్యంగా నేను ఊహించలా తెలంగాణ ప్రజానీకమ్మ వాళ్ళు నిజంగా అభినందనీయం. ఎందుకంటే అనేక ప్రలోభాలకి, పార్టీ బలాబలాలకి కూడా లొంగకుండా మొట్టమొదటిసారిగా అనేక మంది స్వతంత్రుల్ని, ఇండిపెండెన్స్ని ఎన్నుకోబోతున్నట్టుగా మంచనాలు తెలియదు. నిజంగా ఆశ్చర్యం వేసింది, ఇంతమంది ఇండిపెండెంట్లు గెలవటం ఏంటా? ఎందుకంటే ఎప్పుడు ఒకటో ఇద్దరో గెలుస్తుంటారు. మొట్టమొదటిసారిగా తెలంగాణలో ప్రలోభాలకు లొంగకుండా, పార్టీ బలాబలాలకు లొంగకుండా ఇండిపెండెన్స్ గెలిపిస్తారంటే వాళ్ళ మనసులో ఏముందో అన్నది ఇంకా మేము అంచనా వేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇండిపెండెన్స్ ఒకసారి డిసైడ్ అయినాక మారరు వాళ్ళు, కానీ పార్టీలు డిసైడ్ అయినా చివరిదాకా మారుతూనే ఉంటారు, అటు ఇటు వెళ్తుంటారు. కానీ ఇండిపెండెన్స్ ఒకసారి డిసైడ్ అయినా మారరు. కాబట్టి మా అంచనా ప్రకారం అనేక మంది ఇండిపెండెంట్లు గెలుస్తారు. ఆ ఇండిపెండెంట్ పేర్లు కూడా, ఎందుకంటే నేను కూడా ఇండిపెండెంటే, నాకే పార్టీ లేదు. పార్టీలు గెలుస్తాయంటే ఇబ్బంది, ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయాలు చెప్పేటది, కానీ ఇండిపెండెంట్లు ఎవరు గెలుస్తారో చెప్పడానికి నాకే సంకోచం లేదు. ఆ పేర్లు కూడా ఏడు కంటే ముందే ఇండిపెండెంట్లు గెలిచే పేర్లు చెప్పదలుచుకున్నాను. రోజుకు రెండు పేర్లు చెప్పదలుచుకున్నాను. సరే, ఇక్కడ గుడి ఇక్కడికి వచ్చాను కాబట్టి మీ ముందు రెండు పేర్లు చెప్పదలుచుకున్నాను. మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట నుంచి శివకుమార్ రెడ్డి ఇండిపెండెంట్గా గెలవబోతున్నాడు. అలాగే ఆదిలాబాద్ బోత్ ఎస్టీ నియోజకవర్గం, అక్కడి నుంచి ఇండిపెండెంట్గా జాదవ్ అనిల్ కుమార్ గెలవబోతున్నారు. ఇలా ఇంకా అనేక మంది ఇండిపెండెంట్లు తెలంగాణ గెలుస్తున్నారు. ఎందుకంటే కాకపోతే రాజకీయ పార్టీలకు గురించి మాట్లాడటం బాగుండదు. నేను ఏ రాజకీయ పార్టీలో లేను, ఏ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇండిపెండెంట్ అంటే వాళ్ళు రెబల్స్, నేను రెబలే. సో రెబల్స్ కాబట్టి నాకు ఆనందంగా ఉంది. తెలంగాణ ప్రజానీకం ఈ విధంగా రెబల్స్ని ఇండిపెండెంట్ గెలిపించడం, ప్రలోభాలు లొంగకుండా చేయడం నిజంగా వందనం, అభినందనం కూడా తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.